ఓం శ్రీ మాత్రే నమః. కౌరవ పాండవ యుద్ధం నిశ్చయమైంది. కౌరవ సైన్యానికి సర్వసైన్యాధ్యక్షునిగా భీష్మ పితామహుడు నాయకత్వ బాధ్యతలు చేపట్టి వీరులను వారి బలాబలాలను విశ్లేషిస్తూ కర్ణుని అర్ధరథునిగా అంచనా వేశాడు. అందుకు అనేక కారణాలు ఉన్నాయి. కర్ణుడు తనకు జన్మతః వచ్చిన కవచకుండలాలను ఇంద్రుడికి దానంగా ఇచ్చివేశాడు. వాటితో అతడి అజేయత్వం పోయింది. కర్ణుడు తాను విద్య నేర్చుకునేటప్పుడు పరశురాముడితో బ్రాహ్మణుడిని అబద్ధం చెప్పడం వలన చివరిలో ఆ విషయం తెలుసుకున్న పరశురాముడు, నీకు అంత్యకాలం సమీపించినప్పుడు యుద్ధంలో నా వద్ద నేర్చుకున్న అస్త్రాలు పనికి రాకుండా పోతాయని శపించాడు. ఒక బ్రాహ్మణుడి యొక్క హోమధేనువును కర్ణుడు రథచక్రం అడ్డుకోవడం వలన అది చనిపోతుంది. అందుకు ఆ బ్రాహ్మణుడు కోపించి, నీకు అంత్యకాలం సమీపించినప్పుడు నీ రథచక్రం భూమిలో కూరుకుపోతుందని శపించాడు. అది భీష్మునికి తెలుసు. కర్ణుడు తన తల్లి కుంతికి అర్జునుడిని తప్ప మిగిలిన పాండవులను చంపనని మాట ఇచ్చాడు. అది కూడా భీష్మునికి తెలుసు. ఇంకా భూదేవి శాపం, శల్యుని సారథ్యం కూడా కర్ణుని పతనాన్ని వేగం చేశాయి. కర్ణుడు తన శక్తి గురించి అతిశయంగా మాట్లాడేవాడు. అందువలన అతడు కేవలం ప్రగల్భాలు పలికేవాడుగా భీష్ముడు పరిగణించాడు. నిజమైన శక్తివంతుడు చేతలలో చూపించాలి. కానీ మహాభారతంలో చాలాసార్లు కర్ణుడు నేను పాండవులందరినీ ఓడించేస్తాను, అర్జునుని కంటే నేనే గొప్ప అని స్వోత్కర్షలు చెప్పుకునేవాడు. కానీ మహాభారత యుద్ధానికంటే ముందే చాలాసార్లు అర్జునుని చేతిలో ఓడిపోయి భంగపడ్డాడు కర్ణుడు. కర్ణుడు అర్జునుడి తన ప్రధాన ప్రత్యర్థిగా భావించేవాడు. కానీ కర్ణుడు అన్నీ పోగొట్టుకుని ఉన్నాడు. అయితే దివ్యాస్త్ర శస్త్రాలు ఒక్కొక్కటిగా వచ్చి అర్జునుడిని చేరాయి. అర్జునుని దగ్గర అగ్నిదేవుడు ఇచ్చిన గాండీవము, అక్షయ తూణీరాలు ఉన్నాయి. బ్రహ్మాస్త్రం ఉంది. అన్నింటికంటే ముఖ్యమైన పాశుపతాస్త్రం కూడా అర్జునుడి వద్ద ఉంది. వీటన్నింటినీ మించి శ్రీకృష్ణుడు అర్జునుని చెంతనే ఉండి అతనిని సదా రక్షిస్తూ ఉన్నాడు. వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకునే భీష్ముడు కర్ణుని అర్ధరథునిగా సంబోధించాడు. అంతేగాని భీష్ముడు ఎవరి పట్ల పక్షపాతం చూపలేదు. కానీ కర్ణుడు తనను భీష్ముడు అర్ధరథునిగా పేర్కొనడంతో కోపించి భీష్ముడు జీవించి ఉన్నంతకాలం తాను యుద్ధానికి రానని శపథం చేశాడు.